మహబూబాద్ జిల్లా పట్టణంలో రైల్వే ఎంప్లాయీస్ సంఘ ఆధ్వర్యంలో కార్మిక సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది మొదటిగా అంబేద్కర్ విగ్రహానికి పూల వేసి అక్కడ నుండి బైక్లపై ర్యాలీగా రైల్వే క్వార్టర్స్ లోకి కమ్యూనిటీ హాల్ వరకు నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రైల్వే ఎంప్లాయీస్ సంఘ్ జాయింట్ జనరల్ సెక్రటరీ భరణి బాను ప్రసాద్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో మహబూబాద్ నుండి వరంగల్ వరకు గల సంఘ్ బ్రాంచ్ యొక్క నూతన కార్యవర్గాన్ని సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు భరణి బాను ప్రసాద్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని పెన్షన్ విధానాన్ని పూర్తిగా రద్దు చేయాలని పద్దెనిమిది నెలల డిఏ పెండింగ్ లో ఉండడం వలన రైల్వే కార్మికులు ఆర్థికంగా ఎంతో నష్టపోతున్నారని వెంటనే అది కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేయాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో జిపిటీ డివిజన్ సెంటర్ సెక్రటరీ చింతా మురళి కేంద్ర కార్యవర్గ సభ్యులు జేమ్స్ పాల్ సాదినేని వెంకట నారాయణ నాగరత్నం డివిజనల్ సోషల్ మీడియా కోఆర్డినేటర్ పాక రాజ్ కుమార్ వివిధ బ్రాంచెస్ సెక్రటరీలు దసరా దబ్బొల్లా

ట్రావెలింగ్ అలవెన్స్ తీసుకుంటున్నాం కన్వేయన్స్ అలవెన్స్ తీసుకుంటున్నాం టీచింగ్ అలవెన్స్ తీసుకుంటున్నాం రకరకాల అలవెన్సెస్ మనం అన్ని తీసుకుంటున్నాం ఈ అలవెన్సెస్ రావడానికి కారణం కూడా జస్టిస్ మియాబాయ్ ట్రిబ్యునల్ ప్రకారంగా సాధించినటువంటి ఘనత కేవలం ఎన్ఎఫ్ఐఆర్ మాత్రమే సౌత్ సెంటర్ రైల్వే ఎంప్లాయీస్ సంఘం మాత్రమే ఇంతటి మహత్తరమైనటువంటి చరిత్ర కలిగినటువంటి ఈ రోజు మనం మనం ఎప్పుడు ఎవరిని తప్పుతో పట్టించలేదు మనల్ని నమ్ముకొని మన ఆర్గనైజేషన్ సౌత్ సెంటర్ రైల్వే ఎంప్లాయీస్ ఎవరు రిమూవ్ ఫ్రమ్ సర్వీస్ కాలేదు ఎవరిని కూడా ఇంటర్ రైల్వే ట్రాన్స్ఫర్ చేయలేదు అలా చేసిన వాళ్ళని కూడా రిమూవ్ ఫ్రం సర్వీస్ చేసిన వాళ్ళని కూడా కాపాడింది కూడా ఒక ఎన్ మాత్రమే సౌత్ రైల్వే మాత్రమే ఇవన్నీ కూడా అక్షర సత్యాలు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల్లో ముఖ్యంగా రైల్వే ఉద్యోగుల్లో సూత్రధారి కపట సూత్రధారి సౌత్ సెంట్రల్ రైల్వే మజూర్ యూనియన్ ఏఐఆర్ మాత్రమే అన్నటువంటి విషయాన్ని మీరందరూ గ్రహించాలి అని చెప్పని కోరుతున్నాను ఎందుకంటే కొత్త పెన్షన్ విధానాన్ని తీసుకొచ్చినప్పుడు పిఎఫ్ఆర్డిఏ చట్టాన్ని తీసుకురావడం జరిగింది పిఎఫ్ఆర్డిఏ అంటే పెన్షన్ ఫండ్ రెగ్యులేటరీ డెవలప్మెంట్ అథారిటీ దీన్ని తీసుకొచ్చి దీంట్లో సభ్యులుగా చేరాలి అని జేసీఎం నాయకులను ఆహ్వానించడం జరిగింది ఆనాడు జేసీఎం లో ఎన్ఎఫ్ఐఆర్ ఉంది ఏఐఆర్ఎఫ్ ఉంది అదే రకంగా అదర్ సెంట్రల్ ట్రేడ్ యూనియన్ యొక్క కాన్సియన్సీస్ కూడా ఉన్నాయి కానీ ఎవరు ముందుకు రాలేదు కానీ ఏఐఆర్ ఎఫ్ పాత్ర ముందుకు వచ్చింది పిఎఫ్ ఆర్టీఏ లో చేరడానికి ఆనాడు పిఎఫ్ ఆర్టీఏ చట్టంలో సభ్యుడిగా చేరడానికి ఏఐఆర్ఎఫ్ ఆనాటి ప్రెసిడెంట్ కూడా ఉంది మీరు చూడొచ్చు చట్టాన్ని మీరు కొట్టండి దాంట్లో చైర్మన్ ఎవరు కమిటీ మెంబర్స్ ఎవరు అన్నది వస్తుంది దాంట్లో ఉమరా మన్ పురోహిత్ అని పేరు వస్తుంది ఆయన ఎవరో కాదు మజూర్ యూనియన్ కి సంబంధించినటువంటి ఫెడరేషన్ ఏఐఆర్ ప్రెసిడెంట్ ఉమరావల్ పురోహతి గారు కానీ ఈనాడు కల్లబుల్లి మాటలు చెప్తున్నారు కొత్త పెన్షన్ విధానాన్ని మేము రద్దు చేస్తామంటున్నారు ఎంప్లాయీస్ పట్టిస్తున్నారు దీన్ని మీరు నమ్మొద్దండి మీరు దీన్ని కొట్టాల్సిన అవసరం ఎంతేలా ఉంది మొదటి నుంచి కొత్త పెన్షన్ విధానాన్ని రద్దు చేయడానికి పాటు పడుతున్నది కష్టపడుతున్నది సౌత్ సెంటర్ రైల్వే ఎంప్లాయీస్ డాక్టర్ మరలి భాగ్య గారు మాత్రమే మీరు గ్రహించండి